ఓహ్! సో, మీ లవ్ స్టోరీ. అంటే మీరిద్దరిది లవ్ మ్యారేజ్ అంటే ఇద్దరు ఇంత సైలెంట్‌గున్నారు. ఇద్దరు అసలు మాట్లాడుకోవట్లేదు. ఎలా పరిచయం ఇద్దరికి? క్లాసే అయినా గూడా చాలా మందుంటారు గదా!
అవును.
క్లాస్‌లో అయినా నేను సైలెంట్. కానీ ఆయనేం సైలెంట్ గాదు.
వైలెంటా?
ఆ! <chuckles> వైలెంటే.
అవునా?
<chuckles>
అంటే ఇంగ కొద్ది కొత్త కదా మేడం. ఇప్పుడు మీకు అర్థమైతలేదు గానీ, క్లాస్‌లో గూడా కొద్దిగా స్టార్టింగ్‌లో సైలెంట్‌గా ఉండేవాడిని.
ఓకే.
ఇంగ రాంగ రాంగ అందరు ఫ్రెండ్స్ అయితుంటారు.
హ్మ్. హ్మ్.
ఇంగ అట్లా <chuckles> ఇంగ గ్యాంగ్ ఉంటారు కదా మేడం.
రచ్చ చేసేవాళ్ళు. <laughs> ఆ!
ఫ్రెండ్స్ ఉంటారు. ఇంగ అందులో <chuckles> ఆ!
ఇది మ్యాండేటరీ గదా! కాలేజీల్లో గ్యాంగులుండాలి. ఆ గ్యాంగ్‌లో మనం లీడర్ ఉండాలి.
<chuckles>
అరుచుకోవాలి, గోల జేయాలి. కాలేజీలో బంక్ చేసి ఎళ్ళడం ఇట్లా అంతా ఉండేదా?
ఆ! ఇంగ మేమప్పుడు అంటే మహబూబ్‌నగర్‌లో సిటీకి కొత్త అప్పుడు మేము. ఇటు పల్లెటూరులో ఉండే.
హ్మ్.
నేను ఇంతకుముందుకేమో స్కూలు, ఇంటర్ గానీ హాస్టల్‌లో ఉండే.
హుహు.
బాయ్స్ మొత్తం గురుకుల రెసిడెన్షియల్.
హ్మ్.
అక్కడ నుంచి డైరెక్ట్ ఇంగ కో ఎడ్యుకేషన్ ఇక్కడ వచ్చేటాళ్ళకి <laughs>
అమ్మాయిని చూడడం ఇదే ఫస్ట్ టైము. <laughs> కదా!
ఇప్పుడు హాలిడేస్‌లో ఇంటికెళ్తే తప్ప ఇంగ మళ్ళా ఇంగ ఈ డిగ్రీకొచ్చినాక ఇంగ కో ఎడ్యుకేషన్ అయింది.
హ్మ్.
ఇంగ అక్కడ నుంచి కొద్దిగా ఇంగ ఫ్రెండ్స్ అంతా సర్కిల్ పెరగడం.
ఓకే. హ్మ్.
ఇంగ మధ్యలో ఈమె పరిచయం కావడం.
ఎట్లా ఎట్లా పరిచయమైంది? మీరు చెప్పండి అసలు ఎలా పరిచయం? అమ్మాయిలు అంత ఈజీగా భయపడతారు కదా! బేసిక్‌గా కాలేజీలో మాట్లాడాలన్నా అసలు.
నాకు ఇప్పటికి మా క్లాస్‌లో ఎంతమందున్నారు?
హ్మ్.
ఏంటి అనేది గూడా తెలవదు.
అవునా? <laughs> అంత సైలెంట్‌గా ఉండే అమ్మాయిని ఎలా పడేసారండి?
డైరెక్ట్ ఆ! ఫస్ట్ ఎట్లా పరిచయం అంటే నేను మా ఫ్రెండ్ మా ఇంట్లోనే ఉండేదప్పుడు.
హ్మ్.
అయితే ఇద్దరము క్లాస్ నుంచి ఎళ్ళిపోతున్నాము. ఇంటికెళ్ళిపోతున్నాము. ఆ టైంలో ఇద్దరి పేరు మళ్ళీ ప్రియానే.
ఓహ్!
ఆ! ప్రియా అని తనని పిలిచిండంట. కానీ నాకు తెలవక నేను టర్న్ అయినా.
<laughs>
అది మా ఫస్ట్ మీటు.
అయితే ఆమె కొద్దిగా ఫ్రెండ్ అన్నట్లు ఆమె
ఫ్రెండ్. తను
ఓహ్!
పరిచయం ఉండే కొద్దిగా.
ఫ్రెండు.
ఓకే.
మాకు పరిచయం లేదు.
హ్మ్.
నన్నే అనుకోని నేను టర్న్ అయ్యి మాట్లాడిస్తే షేక్ హ్యాండ్ ఇచ్చిండు.
హ్మ్.
అప్పుడు ఫ్రెండ్స్ అయినాము.
ఓకే.
ఇంకా అప్పటినుంచి కొద్దిగా పరిచయం.
అబ్బా! అసలు ఆ రోజు మీరు తిరగకపోతే అని
ఆ! <chuckles>
అయితే నేను ఈమెతోటి మాట్లాడదామని ఆమెని పిలిచిన.
ఎప్పుడైనా అలా అనుకుంటారా? హ్మ్.
డైరెక్ట్ మాట్లాడదామంటే కొద్దిగా భయం కదా! మనం.
ఈమెతో మాట్లాడడానికే పిలిచారు ఆమెని.
ఆ!
ఓకే. ఆ విషయం మీకు తెలీదు.
డైరెక్ట్ డైరెక్ట్ మాట్లాడాలంటే కొద్దిగా భయం ఏమనుకుంటారో అన్నట్లు ఆమె ఫ్రెండ్, ఆమె కొద్దిగా ఫ్రెండ్ కదా అని ఆమె పిలిచిన.
హ్మ్.
ఈమె పలికింది.
హుహు.
ఇంగ <chuckles> అప్పుడే ఫస్ట్ మాట్లాడుకోం.
అమ్మయ్య పలికింది. <laughs> హ్మ్.
హమ్మయ్య! ఇంగ ఆ రోజు రిలాక్స్. హమ్మయ్య!
<chuckles> అంటే ముందు నుంచే మీకిష్టం ఉండేదా?
మాట్లాడేసినాం ఈరోజు అని.
తను క్లాస్‌లో చూస్తా ఉండేవాళ్ళా?
ఆ! అంటే ఫస్ట్ ఈమె స్టార్టింగ్ క్లాస్‌లో ఫస్ట్ మేము welcome first రోజు జాయిన్ అయితాం కదా!
హ్మ్.
ఆ రోజే చూసినా.
ఆహా!
ఆ! <chuckles>
ఇది ఇది మ్యాండేటరీ కదా! క్లాస్‌లో ఎవరున్నారు? ఎంతమంది అమ్మాయిలున్నారు?
<laughs>
ఏ అమ్మాయి నాకు నేను లైనేయాలని చెప్పి ముందే మాట్లాడుకుంటారు కదా!
అయితే ఆ రోజు వీళ్ళు ఇది ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్‌ని తీసుకొనొచ్చింది.
హ్మ్.
కొద్దిగా సిగ్గుపడుకుంటే ఎట్లనో క్లాసులకి రావాలంటే బాయ్స్ అందరూ ఉంటారు కదా! కొంచెం మొహమాటం మీద వచ్చింది.
హ్మ్.
వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి కూర్చోబెట్టిపోవడం.
హ్మ్.
మేము చూసినాం, అబ్బా! ఈమె ఎవరబ్బా! అంటే మామూలుగా అందరైతే ఒకరు వచ్చి ఎవరి ప్లేస్ వాళ్ళు కూర్చొని ఉంటారు.
<laughs>
ఈమె ఇద్దరు ముగ్గురు వచ్చి కూర్చోబెట్టి, ఆమె కూర్చోబెట్టి ఏం కాదు అది ఇది అని చెప్పి పోతే మేము
అవునా? ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చి కూర్చోబెట్టారు మిమ్మల్ని.
అంటే మేము కాలేజీ నుంచి ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కాకపోతే వేరే వేరే గ్రూప్స్ తీసుకున్నారు.
ఓకే.
నాది కూడా గర్ల్స్ హై స్కూలు, గర్ల్స్ కాలేజే. నేను కూడా ఫస్ట్ టైమే కో ఎడ్యుకేషను.
ఆహా!
ఇంకా కొంచెం భయపడుతుండే.
హ్మ్. ఓకే.
అట్లా ఫ్రెండ్స్ అందరూ వచ్చి కలిసి మాట్లాడేసి వాళ్ళ క్లాస్‌కెళ్ళిపోయేవాళ్ళు.
హుహు. అదే అందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారంటండి.
హ్మ్.
పాపం పర్టిక్యులర్‌గా ఏం తీసుకురాలేదంట.
<chuckles>
అప్పటినుంచి కొద్దిగా అబ్జర్వేషన్‌లో చూస్తున్నా అట్లా.
ఆ! ఈమెవరబ్బా ఇంత అసలు
<chuckles>
<chuckles>
పెద్ద అందరు తీసుకొచ్చి కూర్చోబెట్టాలా ఈవిడ్ని?
ఆ! ఎవరు లేనిది ఈమె ఒక్కతి ఇంతమందొచ్చి కూర్చున్నారు కానీ ఈమె ఎందుకు స్పెషల్‌గా అన్నట్లు కొంచెం చూస్తుంటి అన్నట్లు.
హ్మ్. లాస్ట్ బెంచా? ఫస్ట్ బెంచా?
ఆ! మాది ఫస్ట్ బెంచే.
ఆ! ఫస్ట్.
వీళ్ళది లాస్టే కానీ మాది ఫస్టే. <chuckles> <chuckles>
లేదు మాది కూడా మధ్యలో ఉంటది. లాస్ట్ ఏమి ఉండదు.
<laughs> ఇద్దరే.
అంటే మధ్యలో ఉంటేనే కనిపిస్తాం గదా అందరం.
ఆహా!
ఆ! వీళ్ళ బెంచ్‌కి కొద్దిగా ఇంకి I mean సెంటర్‌లో సెకండ్ బెంచో, థర్డ్ బెంచో ఉంటుండే. మాది ఫోర్త్ బెంచ్ అట్లా సైడ్‌కి ఉంటుండే.
హ్మ్. హుహు.
అట్లా కూర్చొని <chuckles>
ప్లేస్ ఎతుక్కొని కూర్చునేవాళ్ళా? <laughs> ఎక్కడ కూర్చుంటే కనిపిస్తదని జెప్పేసి.
ఇంగ అక్కడ కూర్చొని చూసుకుంటూ అంటే క్లాసులు కూడా వినేటోళ్ళం గానీ, ఎప్పుడన్నా చూడాలనిపించినప్పుడు <laughs>
వద్దులే. <laughs> చూసుకుంటూ ఉండేవాళ్ళు. మధ్యలో ఎప్పుడైనా క్లాస్ ఇనేవాళ్ళు కదా!
ఆ!
గొడవలవుతుండేనా కాలేజీలో బాగా?
హ్మ్. అయితుండే మేడం. ఒకసారి క్లాస్‌లో కూడా అయినుండే.
అవునా?
ఆ! అప్పుడు మా క్లాస్‌లో నేను సీఆర్ అన్న డిగ్రీ ఇంగ సీఆర్ ఉంటుంటి అప్పుడు నేను.
అమ్మో! మీరు సీఆర్ గూడానా?
ఫస్ట్‌లో వేరే వాళ్ళు లేడీస్ ఉండే.
హ్మ్.
అయితే ఇంగ లేడీస్ వాళ్ళేందో ఇంగ మా క్లాస్‌లో అందరికీ ఆమె నచ్చకనో, ఆమె పెట్టే రూల్స్ నచ్చక మేము ఆపోజిట్ అయినాం అన్నట్లు.
హుహు.
అయితే ఇంగ అందరుండి నాకు ఓటేస్తే నేను సీఆర్ అయినున్నా.
అబ్బో! సీఆర్ అయినాక పడిపోయినారా మీరు?
ఆహా! <coughs> అప్పుడింగా సారు ఏదో లెసన్ చెప్తున్నాడు.
<laughs> హ్మ్.
ఇంగ్లీష్ తెలుగు సారు. చాలా ఫన్నీగా, కామెడీగా ఉంటారు సారు. మంచిగా ఆ!
తెలుగోళ్ళందరూ అంతే మంచోళ్ళు.
కామెడీగా లెసన్స్ చెప్తా అదే లాస్ట్ బెంచ్‌లో వేరే వాళ్ళు లోకల్ అక్కడే మహబూబ్‌నగర్ లోకల్ వాళ్ళే.
హ్మ్.
ఏదో అల్లరి చేసుకుంటున్నారు.
హ్మ్.
సార్ పోయినాక ఎందుకురా నేను సీఆర్ కదా! ఎందుకు ఇట్లా అల్లరి చేస్తుర్రు అది ఇది అని నేను కొద్దిగా సీరియస్ అయినా.
హ్మ్. ఆ!
వాళ్ళు లోకలోళ్ళు కదా జరంగా. అంటే మాది వేరే పల్లెటూరు నాకు తెలుసు. ఇంగ ఎందుకు ఎక్స్ట్రాలు చేస్తున్నావు అన్నట్లు కొద్దిగా మీనింగ్‌కొచ్చేసింది.
హ్మ్.
అప్పుడు కొద్దిగా లొల్లయిండే, ఇష్యూ అయిండే. ఫైటింగ్ కూడా అయినుండే.
హ్మ్.
<chuckles> ఆ!
అవునా?
వీళ్ళు పక్కల బెంచే కదా! ఫైటింగ్ కూడా అయినుండే.
హ్మ్.
మేము పోయి వీళ్ళ మీద పడకం అంటే ఫైటింగ్‌లా ఇంగ కొద్దిగా బెంచులు ఉంటాయి కదా!
హ్మ్. అప్పుడు జూసి రౌడీ అమ్మ అసలు ఎందుకని
అట్లా.
ఆ! అట్లనే అనుకున్నా.
అనుకున్నా. <laughs>
నేనేమో సైలెంటు, ఆయనేమో వైలెంట్ అనుకున్నా.
ఆ! ఎందుకు మనకొచ్చిన బాధ దూరంగా ఉండాలి అనుకున్నారా? లేకపోతే
ఆ గొడవ ప్రిన్సిపాల్ దగ్గర పోయింది మళ్ళీ.
హ్మ్.
క్లాస్‌లో ఉన్న వాళ్ళు ప్రిన్సిపాల్ కంప్లెయింట్ ఇస్తే వాళ్ళొచ్చి ఆ అబ్బాయిని సార్ తిట్టిండన్నట్లు ఇంగ.
హ్మ్.
లెసన్ చెప్తుంటే ఇట్లా డిస్టర్బ్ చేసినందుకు అన్నా సార్ అంటే, సరే అని ఇంగ ఊకుంచిన ఆయన.
<chuckles>
ఆళ్ళు రౌడీ వాళ్ళ లోకల్ కదా మేడం.
ఆ!
వాళ్ళకి ఫ్రెండ్స్‌ని తోలుకరానికి వెళ్ళిపోయిండు అన్నట్లు.
హుహు.
అప్పటికే సార్ కంప్లెయింట్ వెళ్ళింది. వాడిని పిలిచి ఇంగ లొల్లి పెద్దగా కాకుండా గొడవ బంద్ చేపించి.
ఆపేసినారు అక్కడితోటి.
ఆ!
ఓకే. ఎట్లుండేది ఈళ్ళు గొడవలేసుకుంటుంటే మీకు ఇటు సైడ్ అమ్మాయిలకి ఎప్పుడు ఈళ్ళు రౌడీలు మనమేమో
ఆ! చాలా వరకు అమ్మాయిలే కంప్లెయింట్ ఇచ్చిర్రు. ఇట్లా గొడవ పడ్డారని.
అవునా? హ్మ్.
అట్లనే తెలిసింది ప్రిన్సిపల్‌కి.
మీరు గూడా ఇచ్చారా కంప్లెయింట్?
ఆ! నేను పోలే. <chuckles> నేను రావటము, చదువుకోవటము, తినటం, వెళ్ళిపోవటం అంతే.
<laughs> అంతేనా? అంత టాపరా మీరు బాగా?
అహా! ఏం లేదు.
<laughs> టాపర్ గాదు.
అట్లనేం లేదు.
ఫస్ట్ బెంచ్‌లో ఎందుకు కూర్చుంటున్నారు మరి? టాపర్ కాకపోతే వెనక కూర్చోవాలి కదా నాలాగా.
<chuckles> మా ఫ్రెండ్స్ కొంచెం చదివేటోళ్ళుండే ఇంకా వాళ్ళతోనే ఉంటుండే.
<laughs>
నేను అట్లని చదవనని కాదు.
హ్మ్. హ్మ్.
ఆ! నేను గూడా చదువుకునేదాన్నే.
ఒక 70% వస్తది.
ఆ! అంతే.
అంతేనా? మీరు?
నేను టాపరే మేడం.
ఆ! <laughs> ఆవిడ కూడా ఆశ్చర్యపోయారు చూసారా?
అట్లా అనుకుంటే 10థ్‌లో నాకన్నా తక్కువనే.
<laughs>
అట్లా అంటే నేనే టాపు.
టాప్‌లో రావాలనే చదివినా గానీ రాకపోయింది మేడం.
రాకపోయేదా? <laughs> ఎన్ని మార్క్స్ వచ్చాయి మీకు 10థ్‌లో?
అట్లా
అప్పుడు గ్రేడ్ ఉండేదేమో కదా!
10థ్‌లోనా?
ఆ! గ్రేడ్.
8.3 నాకొచ్చింది.
హ్మ్. మీకు?
హ్మ్.
నాకు 8.8 అంటే నేనే టాపర్. <chuckles>
<laughs>
అంటే వాళ్ళు చూసి లేడీస్‌కి జర చూసి రాసినా కూడా ఇన్విజిలేటర్లు ఏమన్నారు మేడం.
అట్లేం ఉండదు 10థ్ క్లాసు.
ఆ!
10థ్ క్లాస్‌లో మళ్ళీ నాది ఫస్ట్ బెంచ్.
<laughs> ఎగ్జామ్స్‌కా?
ప్రతిసారి ఫస్ట్ బెంచే. ఆ!
అదిగో పాపం కష్టపడి రాసారంట.
నే
ఫిజిక్స్ ఎగ్జామ్ రోజైతే ఇంకా నేను ఫెయిల్ అయిపోతాను ఏడుచుకుంటా పోయిన ఇంటికి. కానీ పాస్ అయిపోయినా.
అయ్యో! పాస్ అయిపోయినారా? అట్లా వదిలేసినారు. <chuckles> మీకెన్ని? 8.3.
8.3.
ఇంటరు?
ఇంటర్‌లా MEC.
ఎంపీసీయా? MEC. Okay.
హ్మ్.
హ్మ్.
ఫిజిక్స్, కెమిస్ట్రీ అంటే జర భయమని <chuckles> ఎంఈసీకి పోయినా.
<chuckles> హ్మ్.
బైపీసీ, ఎంపీసీ తీసుకున్నా ఇంగ అల్ల కెమిస్ట్రీ అవి ఉంటాయి కదా!
హ్మ్.
ఇబ్బందని ఎంఈసీ తీసుకున్నా.
ఎంఈసీ అయితే ఎకనామిక్స్ ఉంటదనా?
మ్యాథ్స్, మ్యాథ్స్ వస్తది.
హ్మ్.
ఎకనామిక్స్, కామర్స్ ఈజీ అన్నట్లు అది తీసుకున్నా.
ఆ 2 జుజుబి అట్లా.
<chuckles>
<laughs> హ్మ్. ఇంటర్ బానే వచ్చాయా మార్క్స్?
ఇంగ ఇంటర్‌లో అంతంతనే వచ్చింది మేడం. అంటే <chuckles> పాస్ అయిపోయినా అంతే.
పాస్ అయినారు. ఫస్ట్ ఫస్ట్ అటెంప్ట్‌కే పాస్ కదా అన్ని.
ఆ! ఫస్ట్ అటెంప్ట్‌కే పాసు.
డిగ్రీ?
డిగ్రీ కూడా First year pass.
First year, second year.
Second ఇయర్‌లో ఒకటో రెండో ఉండే బ్యాక్‌లాగ్స్.
హ్మ్.
అవి మళ్ళా మాది అటానమస్ కాలేజ్ కదా!
ఓకే.
నెక్స్ట్ ఇయర్ మళ్ళా రాసుకోవచ్చన్న. రాసినాం, అవి వచ్చేసినాయి.
హ్మ్.
కాకపోతే
మీకు?
నాకు ఒక బ్యాక్‌లాగ్ ఉండే ఇంకా రాయలేదు. అదే బాబు పుట్టిండని చెప్పినా కదా!
ఇప్పుడు
ఇంకా రాయలేదు.
ఇప్పుడు వదిలేసారింకా.
హ్మ్.
ఫస్ట్ ఇయర్‌లో ఉండేదా?
ఆ! సెకండ్ ఇయర్‌లోనే.
సెకండ్ ఇయర్ బ్యాక్‌లాగ్ ఉండేది.
Second year.
హ్మ్. మరి అసలు ఈయన ఫుల్ ఫుల్ గొడవల్లో ఉండేవారు. మీరేమో సైలెంట్‌గా వచ్చాం, తిన్నాం, చదువుకున్నాం, వెళ్ళిపోయాం.
వెళ్ళిపోయాం.
మరి ఇద్దరికి ఎలా ఆ కనెక్షన్ వచ్చింది?
మధ్యలో ఈయనకి నాకు కామన్ ఫ్రెండ్స్ ఉంటారు గదా!
హ్మ్.
ఇంకా వాళ్ళు చెప్తుండే. అంటే నేనేమనుకుంటుంటే అంటే కొంచెం వైలెంట్‌గా ఉన్నాడు గదా! ఎందుకులే అన్నట్టు దూరం ఉంటుండే.
హ్మ్.
వాళ్ళేం చెప్తుండే అంటే, ఇప్పుడు పేరెంట్స్ ఉన్న వాళ్ళే సరిగ్గా లేరు.
హ్మ్.
తనకు పేరెంట్స్ లేరంటే ఇంక ఇట్లనే ఉంటారు గదా! అది ఇది అని మధ్యలో ఉన్న వాళ్ళు చెప్తుండే.
హుహు.
అట్లా అట్లా చెప్పి దగ్గర జేషిర్రు.
ఇంప్రెస్ అయ్యి <chuckles> ఇంప్రెస్ అయ్యేలా చేసి.
అది గూడా నిజమే గదా మేడం. ఈ రోజుల్లో పేరెంట్స్ ఉన్న వాళ్ళే సరిగ్గా ఉండట్లేదు. ఇంకా పేరెంట్స్ లేరంటే ఇంకా అట్లనే ఉంటారు గదా మరి.
హ్మ్. ఎలా అట్లా అంటే?
కొంచెం వైలెంట్‌గా. హ్మ్.
గొడవలేసుకుంటూ ఓకే. మీరు కొంచెం వైలెంట్‌గా ఉండేవాళ్ళా?
అహా!
వైలెంట్‌గా ఉన్నప్పటికీ మంచోడే.
మంచోడేనా?
హ్మ్.
ఆహా!
<chuckles>
<laughs>
అప్పుడు ఉండే మేడం. ఇప్పుడేం వైలెంట్ కాదు. అప్పుడు ఇంక కాలేజ్ డేస్‌లో
అప్పటికి, ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయింది.
హ్మ్. పూర్తిగా మార్పొచ్చేసిందా? మారిపోయిన మనిషి. <chuckles> అలాంటి ఒక పోస్టర్ ఏసుకుంటారు ఇప్పుడు. అంతే గదా?
అప్పుడు అంటే ఇంగ ఆ ఏజ్ అట్లాంటిది మేడం ఇంగ.
ఉడుకు రక్తం.
<chuckles> అంటే ఇప్పుడు
హ్మ్. <chuckles>
<laughs>
కూడా ఏజ్‌లో ఉండాలి గానీ <laughs> కాకపోతే మ్యారేజ్ అయింది.
ఇప్పు
పిల్లలయ్యిర్రు అంతా ఇంగ ఎంత ఎందుకు అన్నట్లు సైలెంట్.
హ్మ్. కానీ అన్నీ తొందర తొందర జరిగిపోయినట్టున్నాయి గదా!
ఆ!
హ్మ్.
ఎవరు ప్రపోజ్ చేసారు ఫస్ట్ మరి?
నేనే చేసినా.
ఆలోచించి చెప్తున్నారేంటి ఇప్పుడు? <laughs> మీరు కూడా వెయిట్ చేస్తున్నారు కదా!
అంటే నేనే చేసినా.
ఆయన చెప్పాలని చెప్పేసి.
ఆ! ప్రపోజ్ చేయకముందు చాటింగ్ చేస్తుండే.
ఓకే.
మెసేజ్ చేస్తుండే.
హ్మ్.
ఇంక అట్లా పరిచయం అయిన తర్వాత ప్రపోజ్ చేసిండు.
హ్మ్. మెసేజ్‌లో ప్రపోజ్ చేసారా మరి?
అహా! మెసేజ్‌లో కాదు మేడం.
హ్మ్.
క్లాస్ అయిపోయినాక ఇంక మళ్ళీ ఈవినింగ్ అందరు ఇంటికెళ్తుంటారు కదా! ఆ టైంలో కొద్దిసేపు మాట్లాడదామని ఆగినాం. మా ఫ్రెండ్స్ ఇట్లా ఉండే.
ధైర్యం తెచ్చుకున్నారా?
<chuckles> మా ఫ్రెండ్స్ తోటి ఒప్పించి ఆగకుంటుండే వెళ్ళిపోతుండే.
<chuckles> మీ ఫ్రెండ్స్‌ని ఒప్పించారా ముందు?
అంటే వీళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా! వాళ్ళు నాకు ఫ్రెండ్స్ అన్నట్లు కొద్దిగా ఫ్రెండ్స్ అయ్యారు.
హ్మ్.
వాళ్ళ నుంచి ఈమెను ఇంగ ఆగమను కొద్దిగా మాట్లాడాలి ఆగమని అంటే ఆగకుండే 2, 3 రోజులు అట్లే ఆగకుండా వెళ్ళిపోతుండే ఏం మాట్లాడతాం అన్నట్లు.
హ్మ్.
ఆగంగా వాళ్ళని అడగంగా, వాళ్ళు ఈమెను అడగంగా ఒకరోజు ఆగి ప్రపోజ్ చేసిన. ప్రపోజ్ చేసినాక ఇంకేమనకుండా వెళ్ళిపోయింది.
అంతేనా?
ఇంటికి ఏమనలే, చెప్పలే.
ఏ? ఏ తిరిగి ఆన్సర్ ఇవ్వలేదా?
ఏం చెప్పలేదు ఎళ్ళిపోయినా.
<chuckles> పాపం అండి. ఆ రోజు నైటంతా ఇంక 100 అనుకోని ఉంటారు మైండ్‌లో.
ఇంటికెళ్ళిపోయారు. ఇంటికెళ్ళిపోయినాక మెసేజ్ పెట్టిన ఎందుకు రిప్లై ఏమి చెప్పకుండా వెళ్ళిపోయినావు అంటే, ఇదే మాట డిగ్రీ అయిపోయిన 3 ఇయర్స్‌కి చెప్పు అని చెప్తుంది.
హ్మ్.
అప్పటి వరకు నీ లవ్ ఇలాగే ఉంటదా? అప్పుడు చెప్పు అని అన్నది.
మంచి పాయింటు.
అయితే ఉంటది అని నేను ఇంగ ఉంటది ఖచ్చితంగా ఉంటా అని నేను చెప్తున్నా.
హ్మ్.
కానీ నేను నమ్మను. అరే డిగ్రీ వరకు ఇలాగే ఉండు, ఫ్రెండ్స్‌లాగా ఉండు. డిగ్రీ తర్వాత చూద్దాం. అప్పుడు ఇలాగే నువ్వు లవ్ చేస్తున్నావు అంటే అప్పుడు మ్యారేజ్ చేసుకో డిగ్రీ అయిపోయినాక అని అన్నది.
హ్మ్.
సరే అని చెప్పిన. ఇంగా మధ్యలో మధ్యలో ఇంగా కొన్ని ఇష్యూస్ వల్ల వాళ్ళ పేరెంట్స్‌కి తెలవడం.
ఓకే.
హ్మ్.
తెలిసిపోయిందా మధ్యలో?
హ్మ్.
ఓహ్!
ఫస్ట్ ఇయర్‌ల మేము ప్రపోజ్ చేసినాం.
తెలిసిపోయింది.
లాస్ట్ వరకు ఇగ అంటే డిగ్రీ అయిపోయే వరకు మేము ఒక కాన్సెప్ట్ మేము డిగ్రీ అయిపోయినాక మ్యారేజ్ చేసుకోవాలనుకున్నాం.
మ్యారేజ్ చేసుకో ఓకే.
మమ్మీకి ఫస్టే తెలుసన్నట్లు.
ఓకే.
వాళ్ళ మమ్మీ <clears throat> తెలిసినాక ఫోను చేసి ఒకసారి నాతోని మాట్లాడింది. మాట్లాడినాక నేను ఇంక సరిగ్గా మాట్లాడకుండా ఫోన్ కట్ చేసినా.
మీరెందుకు సరిగ్గా మాట్లాడలేదు? ఆవిడ మీకు ఫోను చేస్తే?
అంటే మాకు భయమైంది ఇంగ వాళ్ళు ఏమేమి అనుకుంటారు.
హ్మ్.
అందుకే మాది inter caste marriage.
Inter కాస్టా?
Marriage కాదు ఇంటర్ క్యాస్ట్ అన్నట్లు వాళ్ళు కొద్దిగా ఎందుకు ఇట్లా చేస్తుర్రు అని అన్నది.
హుహు. ఇద్దరిది వేరు వేరు క్యాస్ట్.
వేరు వేరు.
హ్మ్.
ఓకే. అందువల్ల.